నేను మీ శ్రీకాంత్. ఈత చెట్టు వైల్డ్ డేట్ పామ్ లేదా సిల్వర్ డేట్ పామ్. ఈత చెట్టు పేరుగా ప్రాచుర్యంలో ఉంటుంది. ఐక్నామిక లాటిన్ పేరు ఫీనిక్స్ సిల్వెస్ట్రస్, సిల్వర్ డేట్ పాల్మ్ గా కూడా పిలవబడుతుంది. వృద్ధి ప్రాంతం నేటివ్ రీజన్. భారతదేశం, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక మరియు మయన్మార్ ప్రాంతాలలో స్వదేశీ మొక్కగా పరిగణించబడుతుంది. ఈత చెట్టు శాస్త్రీయ వివరణ సైంటిఫిక్ డిస్క్రిప్షన్. సాధారణ పేర్లు: ఈత చెట్టు, wild date palm, silver date palm. శాస్త్రీయ నామం ఫీనిక్స్ సిల్వెస్ట్రస్. కుటుంబం ఫ్యామిలీ అరెకెసియాయ్. జాతి జీనస్ ఫీనిక్స్. జాతి స్పీషీస్ సిల్వెస్ట్రస్. వర్గం క్లాస్ లిలియప్సిడా మోనోకాట్స్. ఆదేశం ఆర్డర్ అరెకేల్స్. విభాగం డివిజన్ మ్యాగ్నోలియాఫిటా. ఆధిపత్యం కింగ్డమ్ ప్లాంటే. ముఖ్య లక్షణాలు: చెట్టు ఎత్తు 4 నుండి 15 మీటర్లు వరకు. ఆకులు పినేట్ ఆకారంలో ఉంటాయి, సుమారు 3 మీటర్ల పొడవు. పుష్పాలు మగ, ఆడ పుష్పాలు వేర్వేరు చెట్లలో డైఈషియస్. పండ్లు గులాబీ లేదా ఊదా రంగుగల ఒక గింజ కలిగిన చిన్న పండ్లు. ఈత చెట్టు వేరుశాఖ వ్యవస్థ రూట్ సిస్టమ్. 1. గుబురు వేర్లు ఫైబ్రస్ రూట్ సిస్టమ్. ఈత చెట్టు వేరుశాఖ గుబురు వేరు వ్యవస్థగా ఉంటాయి. ఇవి గడ్డికట్టులా ఉండే చిన్న చిన్న వేర్ల సమూహాలు నేలలో ప్రబలంగా విస్తరిస్తాయి. 2. టేప్రూట్ రాహిత్యం. సాధారణంగా ఈ చెట్టుకు ప్రధానంగా తొలితరం టేప్రూట్ పెరిగిన తర్వాత కొంతకాలానికి అది అభివృద్ధిని నిలిపివేసి, దాని స్థానంలో విస్తృతమైన సైడ్ వేర్లు లాటరల్ రూట్స్ అభివృద్ధి చెందుతాయి. 3. ఆద్యాంతర వేర్లు అడ్వెంటిషియస్ రూట్స్. కాండం ట్రంక్ భాగం నుండి పుట్టే వేర్లను ఆద్యాంతర వేర్లు అంటారు. ఈ వేర్లు నేలపై కనిపించవచ్చు మరియు చెట్టుకు అదనపు స్థిరత్వాన్ని కలిగిస్తాయి. 4. వేర్ల పరిమాణం మరియు వ్యాప్తి. వేర్లు సాధారణంగా 1.5 నుండి 3 మీటర్ల లోతు వరకు పోతాయి. ఈ వేర్ల వ్యాప్తి కాండం చుట్టూ వృత్తాకారంగా ఉంటాయి, రేడియల్గా, కొన్నిసార్లు 5 మీటర్లకు మించవచ్చు. 5. స్థిరత్వం కోసం బలమైన వేర్లు. ఈ చెట్టుకు నేల లోతుల్లో విస్తరించే బలమైన గుబురు వేర్లు ఉండి చెట్టును గాలుల నుంచి నిలబెట్టే స్థిరత్వాన్ని కలిగిస్తాయి. 6. పాత వేర్ల పునరుత్పత్తి శక్తి తక్కువ. వేర్ల నొప్పి లేదా దెబ్బ తగిలితే వాటి పునరుత్పత్తి శక్తి పరిమితంగా ఉంటుంది. కాబట్టి తోటలలో నాటేటప్పుడు జాగ్రత్త అవసరం. 7. నీటి ఆవశ్యకతకు అనుగుణంగా వేర్ల అభివృద్ధి. నీటి ప్రాప్యత ఉన్న భూభాగాల్లో ఈ వేర్లు మరింత లోతుగా అభివృద్ధి చెందుతాయి. ఎండలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం వేర్లు ఎక్కువగా పరతులు విస్తరిస్తాయి. 8. జలశోషణ సామర్థ్యం. వేర్లు మట్టిలో తేమను బాగా గ్రహిస్తాయి. పొడి చరిత్రలో కూడా బాగానే పెరుగుతాయంటే నీటి గ్రహణ సామర్థ్యం మెరుగ్గా ఉంటుందని అర్థం.
వ్యవసాయానికి ఉపయోగాలు. వ్యవహారిక దృష్టిలో ఈత చెట్టు వేర్ల వ్యవస్థ వల్ల జల నిల్వ కొంతవరకు సమర్థవంతంగా ఉంటుంది. వేర్లు ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమించవు, కాబట్టి పొలం మధ్యన నాటిన ఇతర పంటల పెరుగుదలపై ప్రభావం తక్కువగా ఉంటుంది. నేలలో మురికి నీరు లేదా తక్కువ నాణ్యత గల నీరు ఉన్నా వేర్లు తట్టుకోగలవు. ఈత చెట్టు వేర్లు నేల కాంక్రీట్కు హానికరం కావు, కాబట్టి చెట్లు నివాస ప్రాంతాల వద్ద నాటవచ్చు. ఈత చెట్టు పెంపకం విధానం, కల్టివేషన్ మీథోడ్. నాటు మరియు వృద్ధి పరిస్థితులు. నాటే సమయం: జూన్, జూలై మాసాల్లో వర్షాకాలంలో నాటడం ఉత్తమం. నేల: తెల్ల మట్టి, ఎర్ర మట్టి, దోమ మట్టి వంటి నీటిని కలిపే నేలలు అనుకూలం. విత్తనాల ద్వారా పునరుత్పత్తి: విత్తనాలను నాటడం ద్వారా మొక్కలు పెంచవచ్చు. వృద్ధి: చక్కటి వాతావరణం, తక్కువ నీటితో కూడిన ప్రాంతాల్లో సులభంగా పెరుగుతుంది. పరిరక్షణ: మొదటి సంవత్సరం వరకు నీరు అందించాలి. కలుపు మొక్కలను తొలగించాలి. పురుగుల నివారణ కోసం సహజ నివారణ చర్యలు అవసరం. ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. 1. ఈత కల్లు, నీరా. ఈ చెట్టు నుండి వచ్చే మధురమైన ఈతకల్లును తాగదగిన కల్లుగా తాగే వారికి విక్రయించవచ్చు. రోజూ ఒక్క చెట్టు నుంచి సుమారు 1 నుండి 2 లీటర్ల వరకు ఈత కల్లు పొందవచ్చు. 2. బెల్లం, పామ్ జాగరీ. కల్లును ఉడికించి బెల్లం తయారు చేస్తారు. ఒక చెట్టు నుండి సంవత్సరం పొడవునా బెల్లం తయారు చేసే స్థాయి కలదు. మంచి మార్కెట్ డిమాండ్ ఉంది, ముఖ్యంగా ఆరోగ్యబద్ధమైన మధురం కావాలనుకునే వారికి. 3. ఆకులు మరియు ఈత కాండం ఉపయోగాలు. ఆకులను మడమలు, బుట్టలు, చేతితో నేసిన వస్తువుల తయారీలో ఉపయోగిస్తారు. మట్టితో చేసే పనుల మీదకు మూతలు తయారు చేయడంలో. చెట్టు కాండం హౌస్ కట్టడాల్లో, పూలదారుల తయారీలో ఉపయోగపడుతుంది. సారాంశం: ఈత చెట్టు తక్కువ నీటితో ఎదిగే, ఎక్కువ ఆదాయాన్ని అందించే మల్టీపర్పస్ మొక్క. ఇది వ్యవసాయదారులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తీసుకొచ్చే మొక్కగా పేరుగాంచింది.
Thank you for watching. Please subscribe.